శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. వసుదేవనందన శతకంలో మనం యాభై పద్యాలు అనుసంధానం చేసుకున్నాము. మిగిలిన పద్యాల్లో కొన్నింటిని ఈరోజు చదువుకుందాం. యాభై ఒకటో పద్యం నుండి ప్రారంభం. నీవును భీమ పార్థులును నెమ్మది భూసుర వేషమూని ఆ భూవిభునాజ్ఞచే మగధ భూవిభునిన్ రణభిక్ష వేడి ఆ కావరపోతు మాగధుని కయ్యమునన్వధింపచేసితౌ దేవ దయానిధి గుణనిధి మృదుధి వసుదేవనందనా. మానధనండు ధర్మజుడు మాన్యత చేసిన రాజసూయమున్ పూనిక తీర్చి భీష్మ కురుపుంగవులందరూ చూచుచుండగా మానవనాథుడైన శిశుపాలుని చంపిన ఎట్టి జట్టి ఓ దానరణ ప్రవీణ గుణధామ హరి వసుదేవనందన. పాండవ మధ్యముండు నిను ప్రార్థన చేసి చేసిన సూతుడై మరిన్ ఖాండవమున్ దహింపఘన కాండవ చాపము గాండివ చాపము వహ్ని ఈయ ఆ ఖండలు గర్వముంచరిచి కయ్యమునన్ విజయంబునిచ్చితౌ చండతర ప్రకాశ గుణశాలి హరి వసుదేవనందనా. బాల సుహృత్కుచేలునికి భాగ్యములిచ్చితి వంచు కుబ్జకున్ లాలన చేసి రూపము విలాసము చేసితి వంచు ధర్మజున్ పాలన చేసి రాజ్య విభవంబుల నిచ్చితినంచు రుక్మిణీలోలను తింతు నిన్ను మదిలోనెపుడు వసుదేవనందనా. పన్నగ సాయి నీవు మును పార్థుడు యాత్రకు వెళ్ళి వచ్చినన్ తిన్నగ ద్వారకన్ నిలిపి తెంపున చెల్లెలినిచ్చి పంప నీ అన్నహలాయుధుండు విని హాయని ఓర్వక కోపగించినన్ మన్నన చేసి తౌరమతిమంత బళీ వసుదేవనందనా. శంభువరంబు పొందియును నృశంసత తత్శిరముం స్పృశష్ట సంరంభు వృకాసురున్ నిజకరంబుల స్నాతను చేయుకూల ఆ శంభుని ప్రాణముల్ నిలిపి సన్నిధికెక్కిన కృష్ణ దేవకీడింభక కావు కాంచన పటీ సుకటీ వసుదేవనందనా.
భూరమణుండు ధర్మజుడు పొమ్మన హస్తిపురంబు చెయ్యనంజేరి ముదంబునంది కలసేమములారసి బుద్ధి చెప్పినన్ కౌరవనాథుడున్ వినక క్రౌర్యము చూపక విశ్వరూపమున్ వారికి చూపినట్టి భగవంత హరి వసుదేవనందనా. కౌరవ రాజధానికిని కార్యము సంఘటనంబుసేయ ధీసారుడు భక్తుడౌ విదురు వర్మము చేరి భుజించి విదురు సద్మము చేరి భుజించి ప్రేమతో కోరిన కోర్కెలిచ్చితివి అకుంఠిత చిత్తము నీకు నిచ్చితిన్ సైరణనేమి ఇత్తువ వశంకర ఓ వసుదేవనందనా. నీరజనాభ నిన్ను మును నెయ్యముతోడ ధనంజయుండు వేసారి రణంబులో తనకు సారథి కావలనంచు వేడగా సారథి వై కిరీటకిని చాతిరి చూపిన పార్థసారథి నీరు చిరంఘ్రిపాళినను నిల్పగదే వసుదేవనందనా. పార్థుడు తొల్లి యుద్ధమున స్వాంత విషాదము చెంద మోహతానర్థము బాప యోగగతినంతయు తెల్పి సువిశ్వరూపమున్ ప్రార్థన చేయజూపిన మహాత్మ గురుండని గొల్తు సర్వదా అర్ధిని ప్రోవు శిష్య సుజనాత్తిహరా వసుదేవనందనా. వారిజ బాంధవుండపరవారిది గృంకకమున్న సైంధవుంజేరి శిరంబు ద్రుంతునని చేసే ప్రతిజ్ఞ ధనంజయుండు నీవా నీవార విబింబమున్ మరియ వారిత చక్రము గప్పి సైంధవుంజేరి వధింపజేసితివి శీఘ్రమునన్ వసుదేవనందనా. కౌరవ కోటి నెల్లాతి కౌశలమొప్ప వధింపజేసి ఆ కౌరవ రాజ్యమిచ్చితివిగా కరుణించి అజాత వైరికిన్ కౌ గౌరవమైన కీర్తి జయగణ్యత గాండివికిచ్చినట్టి ఓ సౌరి దయాపయోధి గుణశాలి హరి వసుదేవనందనా. ద్రౌణి అపాండవంబుగను బ్రహ్మశిరంబునస్త్ర శిరంబను నస్త్రమేయగా ప్రాణభయంబుగా కవియ పాండవ రక్షణ చేసియున్ గదాపాణివియై తదస్త్ర పరిబాధితునార్తుని ఉత్తరోదరున్ త్రాణన చేసినట్టి సువిధాన హరి వసుదేవనందనా.
భాసురసూనుకై పతిత పావను నీసు సమాధి నుండ ఘంటాసురుడీసు గొల్చి అముతార్థము వేడగా కృష్ణుడీ గలండాసను ఆతను కోరుమన్న నిను నార్తి స్మరింపుచుగాంచి అచ్చతో భూసుర ప్రేతమీయనగి భూతపతిన్ స్పృశు చేసి సాత్వికాభ్యాసము ముక్తినిచ్చిన దయాంబునిధి వసుదేవనందనా. దేవతలన్ రిపుల్ గొలువ దీనతతో నిను వేడవారికిన్ దావకవర్ణ మంత్రమును తజ్జముగా నిరింగించి అంత ప్రాగ్దేవగణంబు పోరున వధింపగ చేసిన దివ్యమూర్తి నీ సేవక సేవకుండ ప్రియశిష్యుడనో వసుదేవనందనా. కాండములన్నీయన్ స్వజకరాంతమునందు ధరించు జట్టి ఆ పిండమునందు జీవతను పేర్మి వహించి పిపీలికాదికా ఖండల దేహముల్ ఫలితకాంక్షల చేసి రమించు ప్రోడ ఓ ఖండిత దానవా జడుడ కావగదే వసుదేవనందనా. దేహవరత్రయంబునను దృశ్య పదార్థ సమూహముల్ మహామోహతనూర్ణనాభిక్రియ మోదముచే సృజించి బద్ధుడౌ దేహివిగా కనంబడుచు తీక్ష్ణతమంబును చేయు ఈశ నందేహ విహీను చేయవే సుధీరనుతా వసుదేవనందనా. సారసనాభ దుర్మల మసా దుర్మల మసార అసార కుదుఃఖమయ స్వరూప సంసారపయోధి ఉత్కటరస క్రిమిజాలగతాగతాది సంచారము ఓలే భ్రాంతిలయ జన్మములందు దురయ్య నిర్ద్వయాకార పరాత్మ నీదు విముఖత్వమునన్ వసుదేవనందనా. ఉద్ధవుడేగుదెంచి మరి యొక్కతరిన్ సుఖి సఖియంచు వేడ శ్రీబుద్ధ సుమార్గమున్ తెలిపి భూరి కృపన్ కరుణింపలేదే ఆ బద్ధత ప్రోవదోచి నను పాలన చేయగదే పరాత్మ ఆ ఉద్ధవు మాటి బ్రోవు మొడయుండవుగా వసుదేవనందనా.
శ్రీ విధినందన వరద సేవిత యోగ్యుడవంచు నెంచి ఆయావరణాదులన్నీయును నావల ద్రోచి త్వదీయ రూపునన్ భావము నిల్పినాడ భవబంధము పోవగజేసి వేగమే ఏ విధి బ్రోతువో అభవ ఇత్తరినన్ వసుదేవనందనా. డెబ్భై పద్యాలు చెప్పుకున్నాము. స్వస్తి, ధన్యవాదాలు.